ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం వేగవరం నోవా ఇంజనీరింగ్ కాలేజ్లో సుమారు 30 మంది పూర్వపు విద్యార్థులకు సర్టిఫికెట్స్ ఇవ్వకపోవడంతో కాలేజ్ ఆవరణలో తమ సర్టిఫికెట్లు ఇవ్వాలి అని డిమాండ్ చేస్తూ ఆందోళన చేపట్టారు. విద్యార్థులు తెలిపిన వివరాల ప్రకారం 2016వ సంవత్సరం నుండి 2019 వరకు టీటీసీ, బీఈడీ చేసిన విద్యార్థులకు స్కాలర్షిప్ పడలేదని అప్పుడు చెప్పారు. ఇప్పుడు సర్టిఫికెట్ల కోసం వెళ్తే ఇంటర్ సర్టిఫికెట్లు, 10th class సర్టిఫికెట్లు ఇస్తామంటున్నారే కానీ టీటీసీ, బీఈడీ, బీఈపీఈడి, బీపీఈడి సంబంధించిన సర్టిఫికెట్లు ఇవ్వడం లేదు. అదేంటని గట్టిగా యాజమాన్యాన్ని ప్రశ్నిస్తే విజయవాడలో ఉన్న నోవా కాలేజ్కి వెళ్ళి తెచ్చుకోమంటున్నారని, లేదంటే 30,000 ఫీజు కడితే మీ సర్టిఫికెట్లు ఇస్తామని యాజమాన్యం విద్యార్థులను నగదు కోసం డిమాండ్ చేస్తూ వేధింపులకు గురి చేస్తున్నారని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు సర్టిఫికెట్లు ఇస్తామని రమ్మని చెప్పడంతో ఉదయం 10 గంటల నుండి సాయంత్రం వరకు కాలేజీలో వెయిట్ చేసినా మాకు సర్టిఫికెట్లు మాత్రం ఇవ్వలేదని, కాలేజీ చుట్టూ ఎన్నిసార్లు తిరిగినా యాజమాన్యం పట్టించుకోవడం లేదని, మా భవిష్యత్తుతో ఆడుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మా సర్టిఫికెట్లు మాకు ఇప్పించండి అంటూ జంగారెడ్డిగూడెం డీఎస్పీ రవిచంద్రకు ఫిర్యాదు చేసిన విద్యార్థులు.
సర్టిఫికెట్స్ మా సర్టిఫికెట్స్ మా సర్టిఫికెట్స్ మా సర్టిఫికెట్స్ మా సర్టిఫికెట్స్.
కాలేజీ క్లోజ్ అయిపోయిందని చెప్తున్నారు. ఇంటిమేషన్ చేశారా మాకు? కాలేజీ క్లోజ్ చేస్తున్నాం, మీ సర్టిఫికేట్ పట్టుకెళ్ళండి అని.
నీకేం చెప్పాం?
మీరు ఏమంటున్నారు? సర్టిఫికేట్లు అవసరం లేదు అని చెప్తున్నారు. సర్టిఫికేట్లు అవసరం లేక కాదు సార్, మేము వచ్చిన ప్రతిసారి ఏదో ఒక పెండింగ్ పెడుతున్నారు. మీరు వినండి, ఒకసారి వినండి సార్.
అవసరం లేదంటే దాని కింద సార్
మీరు డిఎస్సి పడింది కాబట్టి, వినండి, డిఎస్సి పడింది కాబట్టి వీళ్ళకి అవసరమే వచ్చింది అన్నారు. కాదండి, మా కోర్స్ అయిపోయిన తర్వాత కూడా మేము సర్టిఫికేట్ కోసం బోర్డు సార్లు మేము రావడం జరిగింది కాలేజ్ వస్తే. ఇక్కడేనండి కాలేజీ ఎవరు కలిసామంటే కాలేజ్ ఇక్కడ మొత్తం అందరం కలిసామండి.
సార్, మిమ్మల్ని
కలిస్తే ఇక్కడ చెప్పే విషయం ఏంటంటే, ఇక్కడ చెప్పే విషయం ఏంటంటే,
ఎప్పుడు కలిసారు మీరు?
మిమ్మల్ని కలవలేదా?
ఎప్పుడు? 1 year back?
1 year back 5 months నుంచి వస్తానే ఉన్నాను సార్. మీకు కూడా కనపడలేదా నేను?
దేనికోసం? సరే సరే, ఇప్పుడు ఏదైనా
ఎన్నిసార్లు రాలేదు?
వస్తే.
ఆ కంప్లైంట్ ఇవ్వండి, పేపర్స్ చూపించండి, రెండు పేపర్స్ పట్టుకుని అలా చూపించండి.
నా పేరు ఎర్మల దుర్గారావు. నేను జంగారెడ్డిగూడెం మండలం ఐవారిపోల గ్రామంలో ఉన్నాను అనమాట. అయితే నేను జంగారెడ్డిగూడెం మండలం Nova college D.Ed diploma in elementary education 2017-2019 సంవత్సరంలో చదివి ఉన్నాను అనమాట. చదివిన తర్వాత ఏమైందంటే సర్టిఫికేట్ల కోసం అయిపోయిన తర్వాత, పూర్తి అయిపోయిన తర్వాత సర్టిఫికేట్ కోసం వెళ్ళినప్పుడు ఏమంటున్నారంటే ఇంకా నీకు స్కాలర్షిప్ పడలేదు, మళ్ళీ రామని చెప్పారు. అదేవిధంగా అప్పటి నుంచి తెప్పించుకుంటూ ఉన్నారు కాలేజీ చుట్టూ. వెళ్ళినా సరే ఏంటంటే ఒకరి తర్వాత ఒకరు సార్ అడిగితే నేను వేరే సార్ మీద చెప్తున్నారు, ఆ సార్ ఈ సార్ మీద అలాగా రోజు అలా తిప్పిస్తూ ఉంటున్నారు. ఆల్రెడీ అయిన తర్వాత చివరాఖరికి డిఎస్సి పడింది. ఇప్పుడు ఆల్రెడీ డిఎస్సి పడి నోటిఫికేషన్ పడేటప్పటికి అప్లై చేసుకోవడానికి సర్టిఫికేట్లు కావాలి కాబట్టి మేము ఎంత అందరూ కలిసి ఏం చేసామంటే సర్టిఫికేట్లు తీసుకోవడానికి వెళ్ళాం. వెళ్ళినప్పుడు ఏమన్నారంటే పోయిన నెల 28వ తారీఖున కాలేజీ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమన్నారంటే మాకు తెలియదు, మాకు తెలియదు, వేరే సార్ మీద చెప్పుకున్నారు. కానీ ఏంటంటే మళ్ళీ ఒకసారి అడిగినప్పుడు ఏమన్నారంటే 8వ తారీఖున రండి, ఖచ్చితంగా మీ సర్టిఫికేట్లు మీకు ఇస్తామన్నారు. ఇస్తామన్నప్పుడు మళ్ళీ ఉదయం 10:48 వచ్చానమాట. వచ్చిన తర్వాత సార్ని అడిగితే ఏమంటున్నారంటే మాకు తెలియదు, 10th class intermediate సర్టిఫికెట్లే ఉన్నాయి, అదైనా మీరు ఫీజు కడితే ఇస్తున్నారు లేకపోతే లేదని చెప్పేసి అన్నారు. అదేంటి సార్ మేము ఫీజు కట్టాలంటున్నారు, మేము ఆల్రెడీ స్కాలర్షిప్ ఆల్రెడీ పడింది కదా ఆల్రెడీ, అదేంటి 10th intermediate కాదుగా, డిఎడ్ కూడా అయిపోయింది కదా, డిఎడ్ అయిపోయిన తర్వాత మూడు మాకు సర్టిఫికెట్లు కావాలి అడిగితే ఏమన్నారు మాకు తెలియదు, ఎక్కడున్నాయో మాకు తెలియదు, మీరు విజయవాడ యూనివర్సిటీకి వెళ్ళి తీసుకోమంటున్నారు. అదేంటి సార్ మేము 10th intermediate ఇక్కడ ఇచ్చినప్పుడు మాకు డిఎడ్ కూడా ఇక్కడే ఇవ్వాలి కదా, ఎందుకంటే 2 సంవత్సరాలు ఇక్కడే పూర్తి చేసాం కాబట్టి డిఎడ్ మాకు సర్టిఫికెట్లు ఇక్కడే ఇవ్వాలి కదా అంటే అక్కడ బోర్డు దగ్గరికి ఎందుకు వెళ్ళాలి సార్, మేము ఇక్కడ ఫీజు కట్టి ఇక్కడ చదువుకున్నాం కదా అంటే వాళ్ళు ఏమన్నారు మాకు తెలియదు అని చెప్పేసి అంటున్నారు. మేనేజ్మెంట్ ఏం పట్టించుకుంటలేదు, సర్టిఫికెట్లు ఉన్నాయో కూడా లేదో తెలియదు, ఒకవేళ ఎక్కడ తాకట్టు పెట్టుకున్నారో కూడా మాకు తెలియట్లేదు. చాలా ఆందోళన పడుతున్నాం అనమాట మేము ఆల్రెడీ. ఎందుకంటే ఈ నెల 14వ తారీఖు చివరి తేదీ ఉంది, ఆ తర్వాత 12వ తారీఖు ఇస్తా అంటున్నారు. అప్పుడు ఇస్తారో ఎవరో కూడా మాకు తెలియదు. ఎందుకంటే నిన్న వెళ్ళినప్పుడు కూడా ఈ రోజు అన్నారు, ఈ రోజు అన్నారు, 12 తారీఖు ఇస్తారో లేదో తెలియదు. ఎందుకంటే 2017లో డిఎడ్ తీసినప్పుడు ఏంటంటే అక్కడ అప్పుడు తీశారు డిఎస్సి, మళ్ళీ ఇప్పుడు 5 సంవత్సరాల తర్వాత ఇప్పుడు తీశారు. ఇప్పుడు తీసిన తర్వాత మేము అప్లై చేసుకుని ఎంతో సంతోషంగా ఉన్నప్పుడు ఇప్పుడు మాకు సర్టిఫికేట్ లేవు అప్లై చేసుకోవడానికి. మరి మేము చాలా ఆందోళనగా ఉన్నాం, మాకు సర్టిఫికేట్లు కావాలని, ఎలాగైనా ఇవ్వాలని కోరుతున్నాం అనమాట.